హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు telaga pindi curry ఎలా చేయాలో చూపిస్తాను. Let's welcome to my channel. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. అలాగే మనం కడిగి శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యల్ని ఆయిల్లో వేయించుకొని పక్క తీసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు రెబ్బల కరివేపాకు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ చాయమినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేగాలండి. ఇప్పుడు మనము వెల్లుల్లిపాయల్ని తొక్కలు ఒలిచి అవి కూడా వేసుకోవాలి. దాంతోపాటు ఒక టూ ఆనియన్స్ తొక్క తీసేసి పొడవుగా కట్ చేసుకోవాలి. అవి ఒక త్రీ చిల్లీస్ సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా మనము బాగా వేగనివ్వాలండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి వితిన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. లేడీస్కి ఎస్పెషల్లీ ఇది నడుము నొప్పులు రాకుండా ఉంటుంది. ఇలా ఎండ్రాయిలు వేసుకోకుండా ఉత్తి కర్రీని కూడా వండుకుంటారు. బీరకాయలో వేసుకోవచ్చు, ఆనపకాయలో వేసుకోవచ్చు. ఈ తెలగపిండి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. సో ఇది అందరూ తినడానికి ట్రై చేయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుంది ఈ తెలగపిండి. లేకపోతే నువ్వుపప్పులు నూనె తీస్తారు కదండి మిల్లులు, అక్కడ కూడా దొరుకుతుంది. ఇప్పుడు మనము వాటర్ తీసుకోవాలండి ఎసరుకి. ఒక గ్లాసు తెలగపిండి అయితే మనము ఒక గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం తీసుకుంటామో పిండిని అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ కూడా మనకి ఇలాగా తెరలేలాగా మరగాలి. ఇలా మరుగుతున్న వాటర్లో మనము ఈ తెలగపిండిని కొంచెం కొంచెంగా వేసుకొని ఎక్కడ ఉండకట్టకుండా కలుపుకోవాలి. ఇంచుమించు మనకి మనం ఉప్మా వండుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్ దీనికి కూడా. కాకపోతే దీంట్లో మనము వేసుకుంటే ఎండురొయ్యలు వేసుకోవచ్చు, లేదంటే ప పచ్చిరొయ్యలు కూడా వేసుకోవచ్చు, బీరకాయ అలా మనం ఆనపకాయ అలా వెజిటేబుల్స్ కూడా వేసుకొని దీన్ని వండుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చాం కదండి. ఇప్పుడు మనము కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయి మనకి డ్రైగా విడివిడిగా ఇది వేగాలి. సో చూసాం చూసారు కదండి, ఇలాగా విడివిడిగా వేగిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్, చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా అందరూ ట్రై చేయాలని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఇంకా మోటివేషన్ అనిపిస్తుంది, మరిన్ని వీడియోలు ఇంకా మంచివి చేయాలని అనిపిస్తుంది. అలాగే చిన్న సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా ఆనందం అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం రైస్లో కలుపుకొని చూద్దాము. దీంతో పాటు కాంబినేషన్గా మనకి టమాటా రసం ఉంటే ఇంకా బాగుంటుంది. సో టమాటా రసంతో అన్నం కలుపుకొని ఈ కర్రీని నంచుకోవచ్చు. ఇది వట్టి కర్రీ కూడా మనం చక్కగా తినచ్చండి, ప్లేట్లో వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. సో అందరూ ట్రై చేయండి. నా ఛానల్ని అందరూ వాచ్ చేస్తున్నందుకు thank you very much. Please subscribe my channel. Bye.